హాయ్ హలో అండి, లైక్ చేయండి లైవ్కి వచ్చిన వాళ్ళు. Offer blouses అయితే చూపిస్తానండి, కంప్యూటర్ embroidery works, అలానే మన దగ్గర మగ్గం వర్క్స్ కూడా ఉన్నాయి. హాయ్ అండి రాజీ గారు, లైక్ చేయండి లైవ్కి వచ్చిన వాళ్ళు అందరూ. Offer blouses అయితే చూపిస్తున్నానండి ఇప్పుడైతే నేను.
చాలా లో కాస్ట్లో అయితే ఉన్నాయండి. మల్టీ కలర్స్ డిజైన్ ఇది అయితేని. వర్క్ ఫినిషింగ్ కూడా చూడండి ఒకసారి, మీకు ఎంత నీట్గా ఉందో వర్క్ ఫినిషింగ్. హ్యాండ్ కూడా మనకి కట్ వర్క్ తోటి వస్తుందండి. చాలామంది అయితే ఆఫ్ వైట్ మీద అయితే అడుగుతున్నారండి. ఇంకా బ్లౌజెస్ కూడా నేను తీసుకుని ఉంచాను. ఇవన్నీ కూడా మనకి సేమ్ డిజైన్ అయితే చెయ్యాలండి. హాయ్ అండి మహేశ్వరి గారు, లైక్ చేయండి. లైవ్లో టెన్ మెంబర్స్ ఉన్నారు. ఇది కాస్ట్ ఎంత ఉండొచ్చు అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఒకసారి చెప్పండి. అంటే ఒక ఐడియా ఉంటుంది కదండి, బ్లౌజెస్ ఎలాగో మీరు తీసుకుంటారు కదా. వర్క్ ఫినిషింగ్ అయితే మాత్రం చాలా నీట్గా ఉంటుందండి. ఇంకా స్టోన్ వర్క్ చేసి నేను మీకు కొరియర్ అయితే చేస్తాను. యాక్చువల్గా అయితే ఇది సెవెన్ హండ్రెడ్ అండి. ఇప్పుడు రెడీ టు సేల్ కింద ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్కి ఇస్తున్నాను. రాజీ గారు, మహేశ్వరి గారు కరెక్ట్గా చెప్పారు కాస్ట్ అనేది. ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్కి ఇస్తున్నానండి. బ్లౌజ్ పీస్ కాస్టే నాకు ఇది వన్ థర్టీ వన్ ఫార్టీ అలా పడిందండి. అయితే సేమ్ వర్కే మళ్ళీ ఇవి ఈ బ్లౌజెస్ కూడా చెయ్యాలన్నమాట. ఆఫ్ వైట్ మీద చేయమన్నారండి, చాలామంది అడిగారు. ఇవన్నీ కూడా మనకు వచ్చిన ఆర్డర్స్ అండి. మొత్తం ఈ బ్యాగ్లో ఉన్నాయి మొత్తం అన్నీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కటి అండి. నేను నేమ్స్ కూడా రాసి పెట్టుకున్నాను అనమాట, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతాను అని చెప్పేసి. ఇవన్నీ కూడా కస్టమర్స్ అయితే ఇచ్చారండి. ఇవన్నీ కూడా ఆర్డర్స్ అయితే ఉన్నాయి, చెయ్యాలి, స్టార్ట్ చెయ్యాలి. ఆల్రెడీ మిషన్ మీద కూడా వర్క్ అయితే అవుతుందండి. కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అయితే చాలా వరకు ఉన్నాయండి రెడీ టు సేల్ కింద. ఇదైతే మల్టీ కలర్ కింద అయితే వస్తుందండి. మీకు ఏ శారీస్కైనా సరే యూజ్ అవుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక తీసుకోండి. రెడీ టు సేల్ కింద కాబట్టి మీకు ఈ కాస్ట్కి వస్తుంది.
కట్ వర్క్ డిజైన్ అండి ఇదైతేని. Four fifty free shipping. Cut work design green gold సిల్వర్తో అయితే వచ్చిందండి. హ్యాండ్ కూడా బాగుంటుంది మనకి ఇది. హ్యాండ్ పార్ట్ అయితే ఇలా వస్తుందండి. కింద వర్క్ వచ్చి మనకి బార్డర్ పైన బుటీస్ వస్తాయి. వాట్సాప్ నెంబర్ అయితే నేను పిన్ చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. బ్లాక్ మీద అయితే సిల్వర్ వర్క్ అండి ఇది అయితేని. అంటే మీకు శారీ ఏదైనా సిల్వర్ ఉంటే దాని మీదకైతే మీరు తీసుకోవచ్చండి. కట్ వర్క్ డిజైను హ్యాండ్ కూడా మనకి ఇలా వస్తుందండి. సింగిల్ బ్లౌజ్ అయినా మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నానండి. అలానే మీరు టూ త్రీ బ్లౌజెస్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. మనకి ఇవి ఈ కలర్ అయితే మనకి పట్టు శారీస్కి అయితే మ్యాచింగ్ అవుతుందండి. పట్టు శారీస్ ఉంటాయి కదా మనకి, పట్టు శారీ పట్టు శారీస్ వాటికైతే మ్యాచింగ్ అయితే అవుతుందండి. గంధం కలర్లో వస్తుంది బ్లౌజ్ ఇది. Three ninety nine free shipping అండి. మూడు వందల తొంభై తొమ్మిది free shipping. Three ninety nine free shipping అండి. కస్టమైజ్డ్ అయితే మనకి ఇంకా కాస్ట్ కూడా ఇవి ఎక్కువ ఉంటాయండి. నేనైతే మీకు రీజనబుల్ కాస్ట్కి అయితే ఇస్తున్నాను. ఇదైతే మనకి ఫుల్ హ్యాండ్ వస్తుందండి వర్క్ అయితేని. త్రీ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్కి ఇస్తున్నాను. ఇవన్నీ కూడా కట్ వర్క్ డిజైన్ అండి. ఇది కూడాని సిల్వర్ అండ్ గోల్డ్ మీద అయితే వచ్చింది. చాలామంది అయితే బ్లాక్ మీద అయితే అడుగుతున్నారండి వర్క్ అయితే. మనల్ని గోల్డ్ కానీ సిల్వర్ కానీ వేసి చేయమంటున్నారు.
హ్యాండ్ కూడా మీకు ఫుల్ హ్యాండ్ అయితే వస్తుందండి. ఎయిట్ ఇంచెస్ వరకు అయితే వస్తుంది. ఇదైతే మనకి పింక్గా అయితే వచ్చిందండి వర్క్ అయితే. ఇందాక బ్లాక్ మీద చూపించిన డిజైన్ అండి. ఇదైతే మనకి పింక్ కలర్ వర్క్ వచ్చింది. ఇదైతే మనకి హ్యాండ్ కూడా ఇలా అయితే వస్తుందండి కింద బార్డర్ తోటి. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ అయితే లైక్ చేయండి. ఇవైతే మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. థౌజండ్కి త్రీ blouses ఫ్రీ షిప్పింగ్ అండి ఇవి.
లైక్ చేయండి లైవ్కి వచ్చిన వాళ్ళందరూని. థౌజండ్కి త్రీ బ్లౌజెస్ అండి, మగ్గం వర్క్ blouses.
శారీస్ అయితే జార్జెట్లో మన దగ్గర అయితే ఈ మోడల్లో అయితే ఉన్నాయండి శారీస్. మీకు నచ్చితే కనుక నేను ఈ టైప్లో ఉన్న కలర్స్ అన్నీ కూడా చూపిస్తాను. డిజైన్స్ కూడా వేరుంటాయి. ఫుల్ జార్జెట్ క్లాత్ అండి, చాలా స్మూత్గా అయితే ఉంటుంది. Three ninety nine free shipping అండి ఇవైతే.
అవి మాత్రం ఫోన్లో మాత్రం
చాలా మీకు నచ్చిన బ్లౌజ్ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఫ్రీ షిప్పింగ్లోనే వస్తాయండి బ్లౌజెస్ అయితే మన దగ్గర శారీస్ అయినని. ఇవైతే కంచి సిల్క్ శారీస్ అండి.